శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కలియుగం యొక్క లక్షణాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. కలియుగంలోని చెడు గుణాలు భరించలేని స్థాయికి పెరిగినప్పుడు అధర్మంతో నడిచేవారిని నాశనం చేయడానికి భగవంతుడు కల్కిగా అవతరిస్తాడు. ఆ తర్వాత కొత్త సత్యయుగం ప్రారంభమవుతుంది. కలియుగం దాదాపు ముగియగానే పరమేశ్వరుడు అవతరిస్తాడు. అతను సంభాల గ్రామంలో ఉన్నతమైన బ్రాహ్మణ విష్ణు యశుడు ఇంటిలో జన్మిస్తాడు. kalki అనే పేరును తీసుకుంటాడు. అతను తన గుర్రం దేవదత్తపై ఎక్కి తన ఖడ్గాన్ని చేతిలోకి తీసుకుని దుర్మార్గులను అందర్నీ చంపుతూ భూమి చుట్టూ తిరుగుతాడు. అప్పుడు తదుపరి సత్యయుగం యొక్క సంకేతాలు కనిపించడం ప్రారంభిస్తాయి. కలియుగం యొక్క లక్షణాలు. కలియుగం గడిచే కొద్దీ పురుషులలో మంచి గుణాలు అన్నీ తగ్గిపోతాయి. అన్ని అపవిత్ర గుణాలు పెరుగుతాయి. రాజులు హైవే బందిపోట్ల వలె మారతారు. సాధారణంగా ప్రజలు తక్కువ వృత్తులకు అంకితం అవుతారు. అన్ని సామాజిక తరగతులు శూద్రులవలె మారతారు. అన్ని ఆవులు మేకలవలె మారతాయి. అన్ని ఆధ్యాత్మిక ఆశ్రయాలు భౌతిక గృహాలవలె మారతాయి. కుటుంబ సంబంధాలు వివాహం యొక్క తక్షణ సంబంధానికి మించినవి కావు. కలియుగంలో మనుషుల తీరులో చాలా మార్పులు కనిపిస్తాయి. మనుషులకు మతం, యథార్థం, సహనం, శుభ్రత, దయ, ఆయుష్షు, శారీరక శక్తి, జ్ఞాపకశక్తి వంటివన్నీ కలియొక్క శక్తివంతమైన ప్రభావం కారణంగా రోజురోజుకు తగ్గిపోతాయి. కలియుగంలో స్త్రీ, పురుషులు కలిసి జీవించేది కేవలం మిడిమిడి ఆకర్షణతోనే. ఎలాంటి ప్రేమానురాగాలు వాళ్ల మధ్య ఉండవు. కలియుగంలో సంపదకే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. సత్ప్రవర్తన, మంచి గుణాల కంటే సంపదకే ఎక్కువ విలువనిస్తారు. సంపన్నులే న్యాయం, చట్టాన్ని నడిపిస్తారు. వ్యాపారాల్లో అన్యాయం రాజ్యమేలుతుంది. టాలెంట్కి, సాహసాలకు, తెలివితేటలకు విలువ ఉండదు. వ్యాపారంలో విజయం కేవలం వంచనతోనే సాధ్యమవుతుంది. మెడలో జంధ్యం ఆధారంగా బ్రాహ్మణుడని మగవాళ్లను గుర్తించే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే బ్రాహ్మణులకు ఉండాల్సిన లక్షణాలు, నియమాలు వాళ్లు పాటించడంలో విఫలమవుతారు. ఆధ్యాత్మిక స్థానాల్లో చాలా మార్పులు చోటు చేసుకుంటాయి. భక్తులు ఒక భక్తి మార్గం నుంచి మరొక వైపు మారుతూ ఉంటారు. గారడి విద్యలో బాగా నైపుణ్యం ఉన్నవాళ్లనే ప్రజలు ఎక్కువగా నమ్ముతారు, విలువనిస్తారు. డబ్బులేనివాళ్లను హీనంగా చూస్తారు. కపటనాటకంతో ప్రవర్తించేవాళ్లనే ధర్మాత్ములుగా భావిస్తారు. కేవలం మాట ఒప్పందంతోనే పెళ్లిళ్లు కుదురుతాయి. అందం అంటే ముఖవర్చస్సు, హావభావాలు, శరీరాకృతి. కాని కలియుగాంతంలో ఇవేవీ అందానికి సంకేతాలు కాదు. కేవలం హెయిర్ స్టైల్ని బట్టే అందాన్ని వర్ణిస్తారు. జీవితంలో ఎలాంటి లక్ష్యం ఉండదు. కేవలం కడుపు నింపుకోవడమే ప్రధానంగా భావిస్తారు. ధైర్యవంతులనే నమ్మకస్తులుగా అంగీకరిస్తారు. కుటుంబ బాధ్యతలు తీసుకునే వ్యక్తిని మాత్రమే మనిషిగా చూస్తారు. మతానికి విలువ లేకుండా పోతుంది. మతంలో పాటించాల్సిన నియమాలను నిర్లక్ష్యం చేస్తారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పొందడానికి మత సిద్ధాంతాలను అనుసరిస్తారు.
ఈ భూమ్మీద అవినీతిపరులదే హవా కొనసాగుతుంది. అవినీతిపరులు సంఖ్య వినూత్నరీతిలో పెరిగిపోతుంది. అడ్డగోలుగా అక్రమంగా డబ్బులు సంపాదించేవాళ్ల సంఖ్య పెరుగుతుంది. రాజకీయాల తీరుతెన్నులు పూర్తిగా మారిపోతాయి. కలియుగాంతాన్ని సూచించే వాటిలో రాజకీయాల్లో మార్పులు ప్రధానంగా చెప్పవచ్చు. సామాజికంగా ఎవరు శక్తివంతులుగా ఉంటారో వాళ్లే రాజకీయాల్లో రాణిస్తారు. కరువు, అధిక పన్నుల భారం తీవ్రంగా బాధపెడతాయి. ఆకులు, మాంసం, తేనె, పండ్లు, పూలు, గింజలు తినడం అలవాటు చేసుకోవాల్సి వస్తుంది. కరువు కాటకాలతో అల్లాడిపోవాల్సి వస్తుంది. ప్రజలు ఎక్కువగా చలి, గాలి, వేడి, వర్షం, మంచుతో ఇబ్బంది పడతారు. కలహాలు, ఆకలి, దప్పిక, అనారోగ్య సమస్యలు, తీవ్ర ఆందోళనతో బాధపడతారు. కలియుగం అంతం అయ్యే సమయానికి మానవ సమాజంలో వేదాలను పూర్తిగా మర్చిపోతారు. నాస్తికులుగా మారిపోతారు. హింస, ఆపదలు పెరిగిపోతాయి. దేవతాస్వరూపంగా భావించే ఆవులను విచక్షణరహితంగా చూస్తారు. దేవుడిగా పూజించే ఆవులనే చంపే స్థితి దిగజారుతారు. క్రూరంగా చంపుకుని తినే స్థాయికి కలియుగాంతంలో పరిస్థితులు మారుతాయి. ఒక వ్యక్తి యొక్క ఆధ్యాత్మిక స్థితి కేవలం బాహ్య చిహ్నాల ప్రకారం నిర్ధారించబడుతుంది. అంటే వేషధారణ బట్టి నిర్ధారించబడుతుంది. అదే ప్రాతిపదికన ప్రజలు ఒక ఆధ్యాత్మిక క్రమం నుండి మరొకదానికి మారతారు. ఒక వ్యక్తి మంచి జీవితాన్ని సంపాదించకపోతే అతని ఔచిత్యాన్ని తీవ్రంగా ప్రశ్నిస్తారు. మాటల గారడి చేయడంలో చాలా తెలివైనవాడు పండితుడుగా పరిగణించబడతాడు. ఒక వ్యక్తి వద్ద డబ్బు లేకపోతే అపవిత్రుడు అని తీర్పు ఇవ్వబడుతుంది. కపటత్వం ధర్మంగా అంగీకరించబడుతుంది. వివాహం కేవలం మౌఖిక ఒప్పందం ద్వారా ఏర్పాటు చేయబడుతుంది. అందం ఒకరి కేశాలంకరణపై ఆధారపడి ఉంటుందని భావించబడుతుంది. కడుపు నింపుకోవడం జీవిత లక్ష్యమవుతుంది. ధైర్యమున్నవాడు సత్యవాదిగా అంగీకరించబడతాడు. కుటుంబాన్ని పోషించగల వ్యక్తి నిపుణుడిగా పరిగణించబడతాడు. మతం యొక్క సూత్రాలు కీర్తి కోసం మాత్రమే పాటించబడతాయి. అవినీతి జనాభాతో భూమి కిక్కిరిసిపోతున్నందున ఏ సామాజిక వర్గాల్లోనైనా తనను తాను బలవంతుడిగా చూపించుకుంటే రాజకీయ అధికారం లభిస్తుంది. సాధారణ దొంగల కంటే మెరుగ్గా ప్రవర్తించని దురభిమానులు మరియు కనికరం లేని పాలకులచే తమ భార్యలను మరియు ఆస్తులను కోల్పోతారు. పౌరులు పర్వతాలకు మరియు అడవులకు పారిపోతారు. కలియుగంలో మానవుల గరిష్ట జీవితకాలం యాభై సంవత్సరాలు అవుతుంది. కలియుగం ముగిసే సమయానికి అన్ని జీవుల శరీరాలు పరిమాణంలో బాగా తగ్గిపోతాయి. వర్ణాశ్రమ అనుచరుల మతపరమైన సూత్రాలు నాశనమవుతాయి. మానవ సమాజంలో వేదాల మార్గం పూర్తిగా మరచిపోబడుతుంది. మతం అని పిలవబడేది చాలావరకు నాస్తికమైనది. రాజులు ఎక్కువగా దొంగలుగా ఉంటారు. పురుషుల వృత్తులు దొంగతనం, అబద్ధాలు మరియు అనవసరమైన హింస మరియు అన్ని సామాజిక తరగతులు శూద్రుల యొక్క అత్యల్ప స్థాయికి తగ్గించబడతాయి. ఆవులు మేకలవలె ఉంటాయి. ఆధ్యాత్మిక ఆశ్రయాలు ప్రాపంచిక గృహాల నుండి భిన్నంగా ఉండవు. కుటుంబ సంబంధాలు వివాహం యొక్క తక్షణ బంధాల కంటే ఎక్కువ విస్తరించవు.
చాలా మొక్కలు మరియు మూలికలు చిన్నవిగా ఉంటాయి. అన్ని వృక్షాలు మరుగుజ్జు చెట్ల వలె కనిపిస్తాయి. మేఘాలు మెరుపులతో నిండిపోతాయి. గృహాలు దైవభక్తి లేకుండా ఉంటాయి. మానవులందరూ గాడిదల్లా అవుతారు. ఆ సమయంలో పరమేశ్వరుడు భూమిపై ప్రత్యక్షమవుతాడు. స్వచ్ఛమైన ఆధ్యాత్మిక మంచితనం యొక్క శక్తితో పనిచేస్తూ అతను శాశ్వతమైన మతాన్ని రక్షిస్తాడు. భగవంతుడు విష్ణువు, భగవంతుని యొక్క సర్వోన్నత వ్యక్తి, అన్ని కదిలే మరియు కదలని జీవుల యొక్క ఆధ్యాత్మిక గురువు. అన్నింటికి పరమాత్మ, మతం యొక్క సూత్రాలను రక్షించడానికి, సాధువులను భక్తులకు ఉపశమనం కలిగించడానికి జన్మిస్తాడు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.